కాకినాడ జిల్లా Pithapuramలో తల్లికి వందనం పథకంలో ఆంక్షలతో పిల్లల తల్లిదండ్రులు అయోమయానికి గురవుతున్నారు. ఎన్నికల ముందు ఎటువంటి ఆంక్షలు లేకుండా తల్లికి వందనం ఇంట్లో చదువుకుంటూ ఉన్న ప్రతి విద్యార్థికి వర్తిస్తుందని వాగ్దానం చేశారని, ఇప్పుడు అధికారంలోకి వచ్చాక లేనిపోని ఆంక్షలు పెట్టి తల్లికి వందనం పథకాన్ని దూరం చేస్తున్నారని పిల్లల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 300 యూనిట్ల కరెంటు బిల్లు ఉండడంతో తల్లికి వందనం డబ్బులు అందక సచివాలయం సిబ్బంది 6 నెలల నుండి ఏడాది వరకు కరెంటు బిల్లు వివరాలు తీసుకురావాలనడంతో విద్యాశాఖ కార్యాలయం చుట్టూ తల్లిదండ్రులు తిరుగుతున్నారు. ఓ పక్క గడువు తేదీ ముంచుకురావడం, మరో పక్క సర్వర్లు సరిగ్గా పనిచేయకపోవడంతో దిక్కుతోచని స్థితిలో పడ్డారు తల్లికి వందనం అందని తల్లిదండ్రులు.
ప్రతి గ్రామం నుంచి కరెంట్ ఆఫీస్ కి ప్రతి ఒక్కరు వస్తున్నారు. యూనిట్లు ఎక్కువ వస్తాం వల్ల తల్లికి వందనం రాలేదు కాబట్టి 6 నెలలు స్టేట్మెంట్ తీసుకురమ్మని గ్రామ సచివాలయంలో చెప్తున్నారు. దాని మూలంగా ప్రతి గ్రామం నుంచి కరెంట్ ఆఫీస్కి రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ వర్క్ సర్వర్ పనిచేస్తలేదు అంటున్నారండి. చాలా మంది వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నారు, లైన్ లో నుంచి ఉంటున్నారు. కాబట్టి అధికారులు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజలకి స్పందించాలని మరీ మరీ కోరుతున్నాం. ఎందుకంటే 26వ తారీఖు దాకా అప్లికేషన్ పెట్టుకోవడానికి టైం ఇచ్చారు గవర్నమెంట్ వారు. కాబట్టి ఈ అధికారులు తొందరగా ప్రజలకు ఇబ్బంది లేకుండా తల్లికి వందనం వచ్చేలాగా ప్రతి ఒక్కరికి చూడవలసిందిగా గవర్నమెంట్ వారిని, అధికారుల్ని మరీ మరీ కోరుతున్నాం.
తగలపేట అయితే మాకండి కరెంటు బిల్లు అనడానికి మాకంటూ ఒక సెంటు భూమి అండి, ఒక గదినండి, 2 ఫ్యాన్లు అండి. అంతకుమించి మాకు ఏసీలు లేవండి, నాకు ఫ్రిడ్జ్లు లేవండి, ఏమీ లేవండి. అయినప్పటికీ మాకు కరెంటు బిల్లు ఎందుకు వచ్చేసిందో మాకు తెలియదండి. మరి మేము కట్టొద్దు, సబ్జెక్ట్ ద్వారా కట్టొద్దు అనేసి అన్నారండి. కట్టడం వల్ల మేము ఆయన గట్టుకు 50 100 వస్తే అలా కట్టేస్తున్నామండి. కట్టినప్పటికి మాకు అమ్మఒడి రాలేదనేసి సచివాలయంలో చెప్పారండి. మా పేరు మాకు చూస్తే పెద్ద ఇల్లులు కాదండి. మరి ఎందుకు ఎలాగైతే వచ్చిందో మాకు తెలియదండి.
అయితే అమ్మఒడి గురించి నేను సచివాలయానికి వెళ్ళానండి. అమ్మఒడి నాకు రాలేదండి. ఏ కారణం చేత రాలేదని చెప్పి సచివాలయానికి వెళ్ళానండి. వెళ్తే 300 మీటర్లు మీకు కరెంట్ బిల్ వస్తుంది, అందుకని రాలేదని చెప్పి సచివాలయంలో అన్నారండి. మరి ఏంటి అని చెప్పేసి అంటే కరెంట్ ఆఫీస్ నేను అసలు కాల్చలేదు, నాకు 150 యూనిట్ కన్నా ఎక్కువ అవ్వలేదు, ఎందుకు 300 యూనిట్లు వేస్తారని చెప్పేసి అంటే కరెంట్ ఆఫీస్కి వెళ్ళమన్నారండి. మన శనివారం నాడు కరెంట్ ఆఫీస్కి వచ్చి 6 నెలలు స్టేట్మెంట్ తీసుకున్నానండి. 6 నెలలు స్టేట్మెంట్ తీసుకుని పట్టుకుని వాళ్ళు వెళ్ళారండి కరెంట్ సచివాలయానికి. వెళ్తే అక్కడ సచివాలయంలో లెటర్ ఇచ్చారండి. మాకు 12 నెలలు అంటే సంవత్సరం స్టేట్మెంట్ కావాలని చెప్పేసి వచ్చే ఏమని చెప్పేసి అన్నారు. అంటే ఇక్కడ కరెంట్ ఆఫీస్కి వచ్చామండి. ఇక్కడ 6 నెలలు స్టేట్మెంట్ ఇస్తాం, 12 నెలలు ఏమో అని చెప్పేసి అంటున్నారండి. ఇక్కడేమో ఎలాగంటున్నారండి, అక్కడ సచివాలయంలో 12 నెలలు స్టేట్మెంట్ కావాలన్నారు కరెంట్ది. మరి ఏంటో మాకేం అర్థం లేదండి.